అందరికీ నమస్కారం. మకర రాశి వారి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఉత్తరాషాఢ రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. డిసెంబర్ ఇరవై ఒకటి జనవరి పంతొమ్మిది వరకు జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మొసలి శరీరం కలిగి జింక ముఖం కలిగిన విచిత్రమైన ఈ రాశి ఈ రాశి చిహ్నంగా శాస్త్రంలో చెప్పబడినది. హిందూ మాసాలు గట్టి పట్టుదలను, జింక సున్నితత్వము తెలియజేయును. వీరిది ఆచరణ ప్రధానమైన జీవితం. వీరి వద్ద జింక పిల్ల వంటి ఆకర్షణ ఉండును. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనను ఏ పనైనను చేసి పెట్టెదరు. వీరు స్వార్థంతో ఉన్నా కూడా ఇతరులు వీరి కార్యసాధనకై పాటుపడుతూ ఆశ్చర్యము. వీరిలో కొంతమందికి సాధ్యం తగ్గించుకుంటే వీరి తెలివితేటలు పలుకుబడి సాధ్యము అమూల్యంగా పనిచేస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి జాగరూకత, గట్టి పట్టుదల, వచ్చిన అవకాశమును జార విడవకుండా ముఖ్య లక్షణము. కనుక వీరి జీవితమునకు నిర్దిష్టమైన కార్యసాధన, చక్కని వినియోగం ఉంటాయి. అర్థం కాని ఏ విషయంలోని వీరు అంగీకరింపరు. దేనికైనా సూక్ష్మ పరిశీలన చేసి గుట్టుమట్టులను చక్కగా అర్థం చేసుకుని తగిన భక్తి శుద్ధి శ్రద్ధలతో ప్రవర్తిస్తారు. అలానే ఎదుటివారి లోటుపాటులను గమనించి ముక్తిగా వాళ్ళతో ప్రవర్తిస్తారు. ఊహాగానము వీరికి ఏ రంగునందున నచ్చని విషయంలో వీడి తెలివితేటలు జాగ్రత్త బంధింపబడి ఉండును. ఎవరినీ నమ్ముట వీరి జీవితంలో ఉండదు. కానీ అందరినీ నమ్మునట్లు వ్యవహరించగలరు. అట్లు ఇతరులను నమ్మించగలరు వీరు. వీళ్ళు ఎప్పుడూ కూడా పైచేయిగా ఉంటారు. వీరిని వెంటాడి వేధించుకునేది వీరి ఒంటరితనమే. వీరికి చురుకుదనం కన్నా నిదానము, తొందరపాటు కన్నా ప్రవర్తనము ఎక్కువ. నీ పనిని సగం చేసి విడిచిపెట్టడం ఉండదు. ఏ విషయంలో కొందరు వీరిని చేతస్థులు అనుకున్నా సరే లక్ష్య పెట్టరు. వీరి విజయమునకు ఇదే కారణం. వీరి జాగరూకత అవమానంగా, వీరి విమర్శన తప్పులు ఎత్తిచూపుటగా, తార్కిక శక్తి దేనికి నమ్ముకుపోవుట పరిమింపకుండా జాగరూకత వహించాల్సి ఉంటుంది. మార్పులు లేని వృత్తులలో ఉద్యోగం వీరికి జయప్రద. స్వతంత్ర వృత్తులలో ఒక న్యాయవాది వృత్తి తప్ప మిగిలిన ఏవియు చేయ సంస్క్రమములు కావు. పౌరుల సౌకర్యమునకు సంబంధించిన వృత్తులు, పొరపాట్లు సంఘములు, పంచాయతీ రాయబార శాఖ, రెవెన్యూ, రాతకోతల అధికారం గల ఉద్యోగములు వీరికి అనుకూలములుగా లలితా కళలు ఎట్టి పరిస్థితులను జీవన ఉపాధిగా రాణించవు. అహస్యత, వ్యక్తిగత నిర్భయము సహాయము కావలసిన వృత్తులలోనికి వీరు దిగరాదు.
వీరికి కామ జీవితము అప్రధానము. ప్రేమ వివాహములకు వీరు చాలా దూరంగా ఉంటారు. ఇతర సదుపాయములు, లాభము, వినియోగ దృష్టి అనుసరించి వీరు వివాహమునకు మలుచుకుంటూ వివాహమును మలుచుకుందురు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషులపై ప్రవర్తనపై సందేహం ఉండును. భర్త విషయంలో కూడా ఇట్లే ప్రవర్తించే కుటుంబ సౌకర్యమును కూడా దూరం చేసుకొనగా అవకాశం కలదు. త్వరగా బాధలు, రక్త ప్రసరణ దోషాలు, రక్తనాళములు వ్యాధులు కలుగుచుండెను. నడి వయసు నుండి మోకాల దుర్బలములను, అతిశ్రమ వలన నర్మద దౌర్బల్యములను, నిద్ర తక్కువతో కీళ్ళ నొప్పులు, ఆహారం అశ్రద్ధ చేయుటతో జీర్ణాశయ ఆమ్లత, కృశరోగం కలుగవచ్చును. వీరి జీవితాంతము కష్టార్జితంపై ఆధారపడి ఉంటారు. కొంతకాలం పేదరికం తప్పనిసరిగా కావచ్చును. ఆకస్మిక నాగములు వీరి కొండ వయస్సు దాటిన కొలది ఆర్థికముగా సాంఘికముగా లభించును. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో వ్యవహరిస్తూ ఉంటారు. కానీ మకర రాశి వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రతిభిస్తే ఆ పనిని మధ్యలో వదిలేయకుండా, వాయిదా వేయకుండా ముగి ముగించి చేస్తారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులకు మోసం చెయ్యాలని ఆలోచన రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యంజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం. మరియు బలహీత బలహీనత కూడా పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలను తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోకం తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి వెనుకాడరు. చేసిన పొరపాట్లను తిరిగి చెయ్యరు. మకర రాశి వారు నిన్ను చూస్తే ఎవరైనా లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనాను ఏ పనైనను చేసి పెడతారు. మకర రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందివేసిన చెయ్యి. వీళ్ళ తర్వాతనే ఎవరైనాను చెప్పవచ్చును. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం ఆర్థికంగా ఉంటుంది. సంతానము వీరి అభిష్టత ప్రకారము నడవక వీరికి ఇబ్బందులకు గురి అవుతారు. నైతిక బాధ్యతలు ఎక్కువై ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు ఆర్థికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి ఆర్థికంగా శ్రమపడి అనుకున్న దానిని ఏదో ఒక విధంగా సాధిస్తారు.
మకర రాశి వారు ఎవరితోనైనా గంటలు గంటల వరకు చర్చిస్తూ ఉంటారు. అక్కరకు రాని అవసరపు మాటలను మాట్లాడుతూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడి ఎదుటివారితో తమ పనులను చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. మకర రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్న సంకల్ప స్థితి అద్భుతం అని చెప్పవచ్చు. ఎన్ని విజ్ఞానాలు కలిగినా తాము అనుకున్న పనిని ఖచ్చితంగా సాధిస్తారు. అనగా వీరు ఓటమికి అంగీకరించరు. మకర రాశి వారు ఇతరులలో ఉన్న తప్పును ఇట్టే పసిగట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచివారిని కూడా నమ్మిన పరిస్థితి ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారికి చెందిన వాళ్ళు నలుపు, నీలం మరియు ముదురు రంగు అదృష్టమైనవి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా బలంగా ఉంటారు. వీరు నిండు బ్లూ కలర్ దుస్తులను ధరించి ఎటైనా వెళ్ళినట్లయితే సకాలంలో చేకూరుతాయి. మకర రాశి వారికి ఆరు, ఎనిమిది, తొమ్మిది సంఖ్యలలో మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహం ప్రభావం వీరిపై ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం బాగా కలిసి వస్తుంది. ఈ రోజున వీరు తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం అశ్వదినాలుగా ఉంటాయి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.